హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని డీమార్ట్ వెనుక డీమార్ట్ వెనుక రాజారాం కాలేజ్ రోడ్ డీమార్ట్ వెనుక రాజారాం కాలేజ్ రోడ్, గోపాలపురం. మీరు చూస్తుంది నూట డెబ్బై మూడు గజాల పడమర ఫేసింగ్ ఓపెన్ ఫ్లాట్ అండి. నూట డెబ్బై మూడు గజాల పడమర ఫేసింగ్ ఓపెన్ ఫ్లాట్. ఇదిగో ఈ రాయి నుంచి ఇక్కడ రాయి, ఈ క్లీన్ చేసిన ప్లేస్ అండి. ఇది నూట డెబ్బై మూడు గజాల ఓపెన్ ఫ్లాటు, పడమర ఫేసింగ్. ఇది కొంచెం స్క్వేర్గా కాకుండా క్రాస్గా ఉంటుందండి, క్రాస్గా ఉంటుంది. ఇది స్క్వేర్గా చేస్తే నూట యాభై గజాలకే వస్తుందండి. ఇరవై ఎనిమిది వెడల్పు వస్తుంది, నలభై ఎనిమిది పాయింట్ నాలుగు లోతు వస్తుంది. ఇరవై ఎనిమిది వెడల్పు, నలభై ఎనిమిది పాయింట్ నాలుగు లోతుతో నూట యాభై గజాలకే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. నూట డెబ్బై మూడు గజాలు మొత్తం ఫ్లాటు. మనకి ఇంటి ముందులోనే ఇరవై మూడు గజాల place without cost without cost వస్తుందండి. ఇరవై వేల రూపాయలు గజం చెప్తున్నారు. నూట యాభై గజాలకి ఇరవై వేల రూపాయలు గజం చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. హైవేకి అతి సమీపంలో గోపాలపురం రాజారాం కాలేజ్ రోడ్, డీమార్ట్ వెనక డీమార్ట్ వెనక రాజారాం కాలేజ్ రోడ్, గోపాలపురం, పడమర ఫేసింగ్, ఇండ్ల మధ్యలోనే ఓపెన్ ఫ్లాట్, ఇరవై వేల రూపాయలు గజం. ఎల్ఆర్ఎస్ కూడా కట్టిస్తారండి, ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా కట్టిస్తారు. ఇప్పుడు ఫుల్ ఎల్ఆర్ఎస్ లేనిది ఫ్లాట్స్, ఓపెన్ ఫ్లాట్స్ ఎక్కడ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు. గవర్నమెంట్ స్కీమ్ పెట్టారు కాబట్టి అది ఖచ్చితంగా కట్టాలి. ఫుల్ ఎల్ఆర్ఎస్ కట్టిస్తారు. ఇరవై వేలు గజం, ఇరవై ఎనిమిది వెడల్పు, నలభై ఎనిమిది పాయింట్ నాలుగు లోతుతో నూట యాభై గజాలకి పేమెంట్ చేయాలి. మొత్తం ఫ్లాటు నూట డెబ్బై మూడు గజాలు, పడమర ఫేసింగ్, ముప్పై ఫీట్ల రోడ్డు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.